పేదల ప్రాణాలు, పేదల ప్రాణాలు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కల్తీ రాజ్యం, కల్తీ రాజ్యం, కల్తీ రాజ్యం, కల్తీ రాజ్యం.
కల్తీ మద్యంపై, కల్తీ మద్యంపై, కల్తీ మద్యంపై, కల్తీ మద్యంపై, కల్తీ మద్యంపై, కల్తీ మద్యంపై, కల్తీ మద్యంపై.
సిబిఐ వేయాలి, సిబిఐ వేయాలి, సిబిఐ వేయాలి.
ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకనంటే ఈ కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వం పారదర్శకంగా ఈ ఈ మద్యమాన్ని, ఈ నకిలీ మద్యమం లేకుండా పారదర్శకంగా మన ప్రభుత్వం చేయడం జరిగింది. దాదాపు మూడో వంతు షాపుల్ని తగ్గించారు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు. దాదాపుగా మూడో వంతు షాపుల్ని తగ్గించి పారదర్శకంగా ఈ ఈ లిక్కర్ విధానాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం దాన్ని తొంగలో తొక్కి, ఆ విధానాన్ని తొంగలో తొక్కి వీరు ప్రైవేట్ పరం చేశారు. ప్రైవేట్ వ్యక్తులకు అప్ప అప్పగించి ప్రైవేట్ పరం చేసి నకిలీ ఈ షాపుల్ని పెంచి బెల్ట్ షాపులు ఎక్కడికక్కడ ఆ షాపులు పెట్టి ఎక్కడికక్కడ షాపులు పెట్టి వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి, వాళ్ళ యొక్క కార్యకర్తలకి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడికక్కడ ఈ షాపుల తాలూకా ఈ పర్మిట్ రూమ్స్ ఇవ్వడం, ఈ మద్యం విక్రయాలు టైము పెంచడం. అప్పుడు మనం టైం ఉండేది, ఇంతవరకే అమ్మాలి, పారదర్శకంగా అప్పుడు జరిగింది. ఆ విధానాన్ని వీళ్ళు తొంగలో తొక్కి దాన్ని పర్మిట్ ఇచ్చి పర్మిట్లు రూములు ఎక్కడికక్కడ అనుమతించి విక్రయాలు టైం కూడా పెంచి పేద ప్రజల ప్రాణాలు నకిలీ మద్యమాన్ని తయారు చేసి ఇప్పుడు గత ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బట్టబయలైంది. మొన్న మొన్ననే నెల్లూరు, ఏలూరు, విజయవాడ, పరువాడ ఈ ప్రభుత్వాల్లో ఈ నకిలీ మద్యము తయారవడము, విక్రయించే విధానము మొన్న మొన్న బట్టబయలు అయ్యింది. అయితే ఈ ఈ విధానం, ఈ నకిలీ మద్యం తాగి దాదాపు నాలుగు వందల ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మనం పత్రికల్లో చూసాం. అయితే ఇది చేస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం పాలన ఏంటి? దేనికి ఈ పాలన? పేద ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం, ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి మన పేద ప్రజలతో మళ్ళీ ఆటలాడుకోవడం. ఈ నకిలీ మద్యమ విధానాన్ని వాళ్ళు రద్దు చేయాలి, సిబిఐ దర్యాప్తు జరిపించాలి, పేద ప్రజల ప్రాణాలు కాపాడాలని మనం ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి ఈ టైం పెంచడం వలన, పర్మిట్ రూములు ఇవ్వడం వలన వీధికో షాపు, ఊ గ్రామాల్లో చిన్న చిన్న గ్రామాలకి ఒక్కొక్కటి, పెద్ద గ్రామాలకి రెండు షాపులు, పర్మిట్ రూములు అనుమతించి వాళ్ళ ఇష్టమే, వాళ్ళ దందా. ఈ నకిలీ మద్యాలు తాగి ఆ వాళ్ళు విచక్షణ కోల్పోయి మగవాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో ఏమో తెలియదు. మహిళలకు రక్షణ కరువైంది, ముఖ్యంగా కుటుంబాలు చితికిపోతున్నాయి, మహిళలకు రక్షణ కరువు అయిపోయింది. అయితే ఇవన్నీ కూటమి ప్రభుత్వం కనిపించదా, వినిపించదా? వాళ్ళ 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 ఇది వాళ్ళదే, వాళ్ళ స్వార్థం, వాళ్ళ కార్యకర్తలు బాగుండాలి, వాళ్ళ నాయకులు బాగుండాలి, వాళ్ళకి అప్పచెప్పారు ఈ మ ఈ మద్యం మద్యం విక్రయాలు కానీ ఆ షాపులు కానీ అవన్నీ. అంతేగాని ఈ ప్రజలు ఎలా పోని, ఈ కూటమి ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాలంటే మనం ఇలాంటి ఉద్యమాలు ఇంకా చేయాలి. ఈ నకిలీ మద్యం ఆపి సిబిఐ దర్యా దర్యాప్తు చేసే వరకు మన పోరాటం ఆగదని ఈ మహిళల పక్షాన్ని నేను చెప్తున్నాను. మహిళ.